ఆత్మ ప్రభావం అధికంగా ఉన్నవారు ఎప్పుడూ పాపంలో పడరు. వాళ్ళు ఎక్కడా కూడా పాపంలో పడిపోరు. అలాగని ఆలోచనలు రావని నేను చెప్పట్లేదు సుమా. యోసేపుకు కూడా ఆలోచన లోపల దాకా వచ్చిందా రాలేదా? వచ్చింది, కానీ లోపల యాక్టివేట్ అవ్వలేదు. అది కథ. ఇప్పుడు ఎదురుగా ఆబ్జెక్ట్ అమ్మాయి నిలబడి ఉంది, నిలబడి ఇతన్ని ప్రేరేపిస్తుంది, రమ్మని పిలుస్తుంది, మాట్లాడుతుంది, అతని షర్ట్ పట్టుకు లాగుతోంది, చాలా చేస్తుంది. అన్ని చిన్నెలు వన్నెలు చేసినా కూడా ఈ లోపలికి వస్తున్న ఆలోచన ఎందుకో రాంగ్ రూట్కి వెళ్ళట్లా. ఎందుకు రాంగ్ రూట్కి వెళ్ళట్లేదంటే ఆత్మ ప్రభావం అధికంగా ఉండబట్టి. అదే ఆత్మ ప్రభావం అధికంగా లేదనుకోండి వచ్చేస్తుంది. కొంతమంది మన మొహం మీద తుమ్ముతారు. ఆ తుమ్మినప్పుడు భయంకరమైనటువంటి కణాలు స్ప్రెడ్ అయిపోతాయి. ఆ కణాలు అలా ఎగురుకుంటూ ఎగురుకుంటూ వచ్చి మళ్ళీ ఎక్కడ దూరతాయి? మీ ముక్కులోనే దూరతాయి. సో అది జరిగిన తర్వాత అందరికీ జలుబు వచ్చేస్తుందా? రాదు. ఎవరి రక్షణ వ్యవస్థ స్ట్రాంగ్ గా ఉందో వాళ్ళకి జలుబు రాదు. ఎవరి రక్షణ వ్యవస్థ స్ట్రాంగ్ గా లేదో వాళ్ళకి జలుబు అంటుకుంటది. ఇన్ the same sense అందరూ పాపంలో పడరు. ఒక్కొక్కరి బలహీనత ఒక్కో దాని మీద డిపెండ్ అయి ఉంటది. అది వయస్సుని బట్టి ఉండొచ్చు, ఆలోచనను బట్టి ఉండొచ్చు, పరిస్థితిని బట్టి ఉండొచ్చు, రకరకాల కారణాలు కావచ్చు దానికి. కానీ అందరూ ఒకలాంటి పాపంలో పడరు, అందరూ ఒకలాంటి పాపాన్ని జనరేట్ చేయరు. ఇక్కడ ఏ పాపం కూడా నీ మీద ప్రభావం చూపించకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా నీలో ఆత్మ ప్రభావం దృఢంగా ఉంటే సరిపోతుంది. ఎవరిలో అయితే పరిశుద్ధాత్ముడు బలంగా పనిచేస్తాడో వాళ్ళు ఏ పాపంలోనూ పడే ఛాన్స్ ఎప్పటికీ లేదు, ఎప్పటికీ లేదు.